అంబాజీపేటలో ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంబాజీపేట బస్టాండ్ వద్ద మండల శాఖ పార్టీ అధ్యక్షుడు విత్తనాల శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, పి గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త గన్నవరపు శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరి దేవి, నేలపూడి స్టాలిన్ బాబు, మందపాటి కిరణ్ కుమార్ కార్యకర్తలు, నాయకులు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
చేశారు, ఎలా ఎలాగ ఈ రోజున ముఖ్యమంత్రి స్థానాన్ని అధిష్ఠించారు, అవన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఎప్పుడూ కూడా ఒంటరి పోరాటమే చేస్తాడు. ఒంటరి పోరాటంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిపించుకుని రెండు వంద రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజార్టీతోటి ప్రభుత్వాన్ని స్థాపించి అనేక సంక్షేమ పథకాలని అమలు చేసి ఈనాటికి కూడా ఆ రికార్డుని రాబోయే రోజుల్లో కూడా ఎవరు బ్రేక్ చేయలేనంత రికార్డుని ఆయన సృష్టించుకున్నారు. కాబట్టి మీ అందరినీ కోరేది ఏంటంటే రాబోయే రెండు వేల ఇరవై ఏడులో రావచ్చు, లేకపోతే ఇరవై తొమ్మిదిలో రావచ్చు, రాబోయే ఏ ఎన్నికల్లో అయినా సరే, స్థానిక సంస్థల ఎన్నికల్లో అయినా సరే మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉండి పోరాడి మళ్ళీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి మీ అందరికీ తెలియప.
మా పార్టీని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి అధినాయకులు మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఈరోజు ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంగా మరి ఏ ఉద్దేశం అయితే యువజనాన్ని ఉన్నదో ఆ యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దుష్టపాలన ఈ అణచివేస్తుందని, విద్యలకు దూరం చేస్తుందనేటువంటి సదుద్దేశంతో యువకులతో యువ పోరాటం, యువ పోరు అనేటువంటి కార్యక్రమం తలపించడం జరిగింది, తలపెట్టడం కూడా జరిగింది. యావత్ రాష్ట్రం అంతా కూడా ఇరవై ఐదు జిల్లాలలో ఎన్ని ప్రతి ముఖ్యమైనటువంటి కూడలిలో తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మరి అందరూ కూడా మన అమలాపురంలో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వర్యులు వారి యొక్క అమలాపురం మా యొక్క జిల్లా పార్టీ అధ్యక్షులు పినిపే విశ్వరూప్ గారి యొక్క సారథ్యంలో కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి యువకులు, పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా అక్కడ అమలాపురం వచ్చి అమలాపురంలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ఇటు మీడియా మిత్రుల ద్వారాగా అలాగనే ఇటు సభాపూర్వకంగా మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరటం జరుగుతుంది. జై జగన్, జై Jagan, Y S R Congress party, Y S R Congress party.
జై జగన్.